అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవులకు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి నమస్కరించుకుంటూ, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుకు నమస్కరించుకుంటూ, పరమ పవిత్రమైన పరిశుద్ధమైన భగవద్గీతని మేము తెలుసుకొని మీ అందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో సేవా దృక్పథంతోనే మీ ముందుకు వచ్చాము. ఈరోజు భగవద్గీతలోని యాభైవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. ఈ శ్లోకము కర్మయోగం గురించి తెలియజేశారు. భావము: కర్మ కర్మయోగమును అనుసరించిన వాడు కర్మ అయిన పాప పుణ్యములను నాశనము చేయుచున్నాడు. అందువలన నీవు కూడా కార్యములను చేయుచు ఆ పనుల యందే ఇమిడిన పాప పుణ్యములను పొందని నేర్పరితనమును తెలియుము, అదియే కర్మయోగము అని తెలియజేశారు. ఇంకా కొంత వివరించుకొని చూస్తే కర్మయోగం అనేది అంత ఈజీగా ఎవరికీ అర్థం కాదు. అందుకని చాలా శ్రద్ధతో వింటేనే అర్థమవుతుంది. ఇక్కడ పరమాత్మ యందు ఐక్యమగుటకు గీతయందు సూచించిన రెండు యోగాలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మయోగము, ఒకటి కర్మయోగము. ఆ కర్మయోగముల్లో ఒకటైన ఒకటైంది కర్మయోగము. అది యోదోనని, ఎంతో నిష్ఠతో కూడుకొని ఉండునని, ఎంతటి సాధన చేయవలసి ఉండునోనని ఆలోచించవలసిన అవసరం లేదు అని శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ తెలియజేశారు. అది చాలా కష్టతరమైంది, ఎన్నో నిష్టలున్నాయి, ఎంతో కష్ట సాధ్యమైనది అని ఇక్కడ మనము ఆలోచించవలసిన పని లేదు అని ముందుగానే మనకి భగవానుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందరూ అట్లా అనుకునులాగా కర్మయోగములో ఏ సాధనలు ఏ నిష్టలు లేవు. అందరము అనుకుంటాం కదా చాలా నిష్టలు సాధనలు ఉంటాయి, అమ్మో కర్మయోగం చాలా కష్టమైనది అనుకోని అవసరం లేకుండా ఇక్కడ ఏ సాధనలు ఏ నిష్టలు లేవు. ఉన్నదంతా ఒకే పద్ధతి. నీ ద్వారా జరుగు ఏ పనినైనా పర్వాలేదు. ఏ పనినైనా అంటే ఆ పనులు చేయటంలో కర్మ అంటనే యోగ కుశలత కలిగి ఉండాలి.
అన్ని పనులు చేయుచు కార్యములందు వ్యత్యాసమును వదిలి, అంటే కర్మ ప్రకారము సంభవించు కార్యములందు వ్యత్యాసము వదిలి అంటే కర్మములందు వ్యత్యాసమును వదిలి అంటే ఆ కర్మ అంటే మంచి చెడు పనులు, ఆ మంచి చెడు పనులను వదిలి కార్యములను ఆచరించుము. అహమును పొందకుండిన కార్యములోనే కర్మ అంటదు. మనము చేసే ప్రతి పనిలోనూ నిత్యము మనం లేచిన దగ్గర నుంచి మానవుడు ఆచరించే ప్రతి పనిని కర్మ వల్లే మనం ప్రతి పని చే జరుగుతుంది, చేస్తున్నాము. ఆ పని చేయటంలో అహమును పొందకుండా ఉండటమనే కర్మయోగము అంటాము. అహము అంటే ఈ పని నేను చేస్తున్నాను, ఈ పని నా వల్లే అవుతుంది, ఇది నేనే చేస్తున్నా, నేనే ఆలోచిస్తున్నాను అనే అహము, నేను అనే అహమును పొందకుండా ఉండటమునే ఇక్కడ కార్యముల్లో కర్మ అంటదు. అలా చేస్తేనే దానినే కర్మయోగము అంటాము. అది కర్మ నుండి తప్పించుకొని ప్రావీణ్యతను కలిగి ఉంటుంది. ఆ ప్రావీణ్యతనే కర్మసు కౌశలం అని అన్నారు. ఇక్కడ గీత యందు కర్మసు కౌశలం అన్నారు. ఆ కర్మ జరిగే దాని నుంచి తప్పించుకొనటమే కర్మ కౌశలం అని అన్నారు. ఏ నియమములు లేని కర్మయోగము అన్ని పనులను ఆచరించుచు కర్మను అంటకపోవటమే. ఏ నియమములు లేకుండా కార్యములను ఆచరించుచు కర్మను అంటకపోవటమే. కావున యోగం ఆచరించువాడు సుకృత దుష్కృతములైన పాప పుణ్యములను నశింపజేసుకొనును. ఈ కర్మయోగము ఇట్లా అహము పొందకుండా ఆచరిస్తే ఏమన్నారు ఇక్కడ? సుకృత దుష్కృతములైన పాప పుణ్యములను నశింప చేయును. ఇక్కడ కర్మ నశింపము అంటే మనందరం ఏమనుకుంటాము? కర్మ అంటే పాపమే అనుకుంటాం, చెడు పనులే అనుకుంటాం. కానీ సుకృత దుష్కృతములైన అని అన్నారు. అంటే రెండు, పుణ్యము పాపము రెండింటిని నశింపచేయును అన్నారు. ఇక్కడ చాలా గమనించుకోవాల్సిన విషయం ఉంది. మనకి చెడే తప్పిస్తాడు, దేవుణ్ణి వేడుకుంటే కష్టాలను తీరుస్తాడు అనుకుంటాం. కానీ కష్టాలతో పాటు దైవాన్ని చేరుకోవాలనుకున్న వారు మాత్రమే, కర్మయోగం ఆచరించాలి అనుకున్న వారు మాత్రమే సుకృతములు దుష్కృతములు అనేవి రెండు, చెడుతో పాటు మంచి పనుల్ని అంటే మంచిని కూడా నశింపచేయును, పాపము పుణ్యము నశింపచేయును అని అన్నారు ఇక్కడ.
అనగా మంచిని చేయుట ఎడల సంభవించు సుకృతమైన పుణ్యమును, మంచి చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మనకి, అంటే పుణ్యం కలుగుతుంది. ఆ పుణ్య ఫలితమును అట్లే చెడు పని చేయుట ఎడల సంభవించు దుష్కృతమైన పాపమును అంటకుండా చేసుకొనును. ఇట్లా చేసుకొనుచు అది ఏ కర్మయోగము యొక్క ప్రావీణ్యత అని తెలియాలి. మంచి చెడులు సమంగా చూడండి. ఆ సమంగా చూస్తూ పనులు యందు అహమును వదిలేసి చేయటం వల్ల వాటి వల్ల వచ్చే ఫలితములు జీవునికి అంటావు. అదే కర్మయోగము అని ఇక్కడ తెలియజేశారు స్వామివారు. ఇంకొంచెం ముఖ్యముగా గమనించవలసింది ఏంటంటే స్వామివారు ఇక్కడ ఏం తెలియజేస్తున్నారు అంటే, చెడు పనులను వదిలి మంచి పనులు చేయట చెయ్యండి అని అందరూ బోధించుట మనకి తెలిసిందే కదా. చెడు పనులు వదిలేసి మంచి పనులు చేయండి, మంచి పనుల వల్ల పుణ్య పుణ్యం వస్తుంది అని అందరూ మనం చిన్నప్పటి నుంచి వినే ఉంటాం కదా. అయితే గీత యందు మాత్రం భగవానుడు గత జన్మల కర్మ ప్రకారము మంచి చెడు పనులు జరుగుచుండును. మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ జన్మలో జరిగే మంచి పనైనా చెడు పనైనా అది గత జన్మల పాపపుణ్యముల్ని అనుసరించే మనకి ఇక్కడ జరుగుతున్నాయంట. గమనించవలసిన విషయము, ఎవరి ఇష్ట ప్రకారము అవి జరగవని చెప్పారు. మన ఇష్ట ప్రకారము ఏ కార్యము జరగవంటండి అని ఇక్కడ ముఖ్య గమనిక అని మనకు తెలియజేస్తున్నాడు భగవానుడు. ఎవరి ఇష్ట ప్రకారము అవి జరగవని చెప్పారు. కావున జరిగేటి పనుల్లోని కొత్త కర్మను రాకుండా చేసుకోమన్నాడు. అట్లు కాకుండా చెడు పనుల్ని మంచి పనులను భేదమును గూర్చి చెప్పలేదు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఇక్కడ మంచి చెడు పనులు చేస్తూ కర్మనంటకుండా చేయండి, మంచి చెడు గురించి భేదమును మాత్రం చెప్పలేదంట. ఏ బే ఏ కార్యమైనా కార్యము అందు అహమును పొందకుండా చేయండి అని చెప్పారే కానీ మంచి పని చెడు పని అనేది భేదం చెప్పలేదంటండి గీతలో శ్రీకృష్ణ భగవానుడు. కర్మయోగములో కర్మ ప్రకారము మన యందు బలవంతంగా జరుగు అన్ని పనులను సమముగా తలచి వాటి నుండి వచ్చు కొత్త కర్మను రాకుండా చేసుకొనుట వలన తిరిగి తన చేత అటువంటి పనులు జరగకుండా పోవునని బోధించారు.
కర్మ నిర్మితమైన కార్యములను ఎవరూ వదలలేరు. కర్మ వల్ల మనకి ఆల్రెడీ మనం జన్మకొచ్చేటప్పుడు నిర్మించారు, అంటే రాసి పంపించారు ఈ జన్మలో. కావున ఆ కర్మ వల్ల నిర్మితమైన కార్యములను ఎవ్వరూ వదలలేరు, అంటే చేయకుండా ఉండలేరు. ఇది శాసనం అని భగవద్గీతలో భగవంతుడే తెలియజేశాడు. నేను అనుకున్నాను ఇలా జరిగింది, నేను ఇలా చేశాను అనుకోవటం కూడా తప్పే మనం, ఎందుకంటే ఆల్రెడీ నిర్మించి పెట్టాడు కాబట్టి ఎవరు ఆ కార్యములను వదలలేరంటండి, చేసి తీరునంట. అంటే కర్మ వలన మనం కార్యములు చే చేసి తీరుతా ఉంటా ఇక్కడ. అందుకని ఇక్కడ కర్మ నిర్మితమైన కార్యములు ఎవరూ వదలలేరు అని తెలియజేశారు. కానీ ఆ కార్యములు జరగకుండా పోవలను అంటే ఆ పనులకు కారణమైన బీజమైన కర్మనే లేకుండా చేసుకోవాలి. అలా చేసుకోవాలి అంటే ఆ పనులు కారణమైన బీజం అనే కర్మనే లేకుండా చేసుకోవాలి. దానినే కర్మయోగము అని తెలియజేశారు. అలా చేయాలి అంటే ఆ కార్యములనే లేకుండా చేసుకోవాలి అంటే కర్మయోగము, యోగము చేయాలి. యోగం అంటే ప్రతి జరిగే ప్రతి కార్యమందు ప్రతి పని యందు మంచి చెడులు అనే భావన వదిలేసి అహము పొందకుండా నేనే చేస్తున్నాను అనే భావము లేకుండా చేస్తే దానినే కర్మయోగము అంటారని శ్రీకృష్ణ భగవానుడు ఇందులో తెలియజేశారు. కాబట్టి అందరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీత జ్ఞానము తెలుసుకొని అందరము సంపూర్ణ జ్ఞానము కాగలరని కోరుకుంటూ నమస్కారాలు.